నేను రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎక్కడా పవర్ కట్ లేదు, ఎక్కడా పవర్ కట్ లేదు, క్వాలిటీ పవర్ ఇస్తూ ఉన్నాం. ఎక్కడైనా మీకు పవర్ ఇంటరప్షన్ అయితే అది పవర్ కట్ కాదు. యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ఆ రూట్లో ఉన్నటువంటి కరెంటు తీగల పైన చెట్లు పెరిగితేనో లేకపోతే వర్షాలు వస్తాయని అనుకున్నప్పుడు గాలి దుమ్ము వచ్చినప్పుడు వాటిని మెయింటెనెన్స్ చేయటం కోసం పర్టికులర్ టైం అనౌన్స్ చేసి అరగంట గంట తీసి అన్ని లైన్లు మళ్ళీ క్లీన్ చేసి పెట్టడం కోసం చేసేటువంటి దాన్ని ఇంటరప్షన్ని పవర్ కట్గా భావించొద్దు. క్వాలిటీ పవర్ ఇవ్వటం కోసం అది కంపల్సరీ యాన్యువల్ మెయింటెనెన్స్ చేయాల్సిందే చేస్తారు. తప్పుడు ప్రచారంతో సోషల్ మీడియాలో పవర్ కట్ ఉందని చెప్పేటువంటి విధానం చేయటం వల్ల రాష్ట్రాన్ని నష్టం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి అటువంటి చేయొద్దని చెప్పి నేను అటువంటి మానియా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.